ఈ ఎన్నికల్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడి వైసీపీని ఎదుర్కొంటున్నాయి. పోయినసారి ఎన్నికల్లో ఇవి సాధించిన ఓట్లు చూస్తే టీడీపీకి నలభై శాతం, జనసేనకు ఆరు శాతం, బీజేపీకి అర శాతం, అంటే పాయింట్ ఫైవ్. ఈ మొత్తం కలిపితే నలభై ఆరున్నర శాతం ఓట్లు సాధించాయి ఈ గత ఎన్నికల్లో. ఈ గత ఎన్నికల్లో వైసీపీ పార్టీ యాభై శాతం ఓట్లు సాధించింది. ఈ రెండుకి మధ్య మూడున్నర శాతం ఓట్లు వీళ్ళు ఎన్నికల్లో దిగబోయే ముందు ఉంది. ఇప్పుడు కూటమి తొంభై శాతం ఓట్లు పరస్పరం ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యి వైసీపీ పార్టీ నుంచి ఒక ఐదు శాతం ఓట్లు వీళ్ళకి వస్తే, అంటే ప్రభుత్వ వ్యతిరేకత వల్ల రావచ్చు అనేది వీళ్ళ వాదన. ఐదు శాతం ఓట్లు వైసీపీ ఓట్లు కూటమికి వస్తే కూటమి ఒకటిన్నర శాతం ఓట్లతో వైసీపీ అభ్యర్థిని ఓడించవచ్చు. అయితే కూటమి మధ్య తొంభై పర్సెంట్ ఓట్లు ట్రాన్స్ఫర్ అనేది జరగాలి. అలా జరిగిందా అంటే కూటమి ప్రభావం ప్రధానంగా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు ఇలాంటివి చోట్లే ఎక్కువగా ఉంది. రాయలసీమ జిల్లాల్లో ఎక్కడ కూటమి ప్రభావం అంతగా లేదు. అయితే ఈ ఓటు ట్రాన్స్ఫర్ అనేది అభ్యర్థి బాగా గట్టిగా ఉన్న చోట, అంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేశారు, అలాంటి చోట ఖచ్చితంగా పోల్ మేనేజ్మెంట్లో ప్రతి ఓటు వేయించుకోవటం, కార్యకర్తలు ఉత్సాహంగా పనిచేయటం, డబ్బు పంపిణీ జరగటం వల్ల ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అందుకు గాను అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా చంద్రబాబు నాయుడు ప్రత్యేకించి వాళ్ళకు కొన్ని హామీలు ఇచ్చి జనసేనకి బాగా పనిచేసేటట్టుగా ప్రోత్సహిస్తారు కనుక. కానీ మిగతా చోట్ల పరిస్థితి ఏమిటి? మిగతా చోట్ల అంత పెద్ద ఎత్తున డబ్బు పంపిణీ జరగకపోవచ్చు. జనసేన, బీజేపీ అభ్యర్థులు ఉన్న చోట అంత పెద్ద ఎత్తున ఓటు ట్రాన్స్ఫర్ అనేది కూడా జరగడానికి అవకాశం తక్కువగా ఉంది. కనుక కూటమి వల్ల వీళ్ళు అను అనుకుంటున్న ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో యాభై శాతం చోట్ల మాత్రమే వీళ్ళకి వీళ్ళు ఊహించిన ఫలితాలు వస్తాయి. మిగతా చోట్ల మాత్రం వీళ్ళు ఊహించిన ఫలితాలు రావు అని చెప్పి ఒక విశ్లేషణ నడుస్తుంది.